Hi friends, welcome to Lakshmi's Home Garden. ఈరోజు మీకు మంచి ఒక ఫ్లవర్ ప్లాంట్ చూపిస్తాను, చూడండి. చూడండి, ఇది ష్రబ్ అండి, ఇది తీగ కాదు, మంచి రేర్ కలెక్షన్ అండి ఇది. ఫస్ట్ ఏమో వైలెట్ పర్పుల్, డార్క్ పర్పుల్ వస్తుందండి, తర్వాత లైట్ కలరు, తర్వాత వైట్ వస్తుంది. దీనికి పేరు కూడా చాలా మంచిగా ఉంటుందండి, ఎస్టర్డే టుడే tomorrow అండి ప్లాంట్ పేరు. ఇది మీకు లాస్ట్లో నేను గూగుల్ ఫోటో కూడా పెడతాను. అసలు ఎంత బాగా వస్తుందంటే నాకు చాలా ఇష్టమైన ప్లాంట్ అండి. చూడండి, నేల మీద వేస్తున్నాను నేను, తొట్లు అయితే సరిగ్గా పూలు పూయమని చెప్పి నేల మీద వేసి టైర్ పెట్టేశానండి. ఇది రెండు మూడు మీటర్లు హైట్ వస్తుంది ఇది. ఇది మంచి పూలు పూసినప్పుడు చూడండి గూగుల్ ఫోటో ఇవి తీసి పెట్టచ్చో లేదో తెలియదండి, మీకోసమని నేను ఇక్కడ గూగుల్ ఫొటోస్ సెలెక్ట్ చేసి పెట్టాను. అసలు ఎంత అందంగా ఉందో చూడండి. ఇలా పూయాలని నా గార్డెన్లో నా కోరిక. మీకు వీలైతే దొరికితే మీరు కూడా పెంచుకోండి ఇది.